మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. మరి దినాన్ని ఈ రీతిగా మరొకసారి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశం ఏమిటంటే, చూడండి, మన ప్రసంగ అంశం ఏమిటంటే దేవుని కర్ర. ఇందులో మనము రెండవ కర్ర గురించి నేర్చుకుంటూ ఉన్నాం. రెండవ కర్ర ఏంటంటే అద్భుతములు చేసే కర్ర. ఏంటండి, మనము మొదటి కర్ర ఏమో నడిపించే కర్రగా నేర్చుకున్నాం. రెండవ కర్రగానేమో అద్భుతములు చేసే కర్ర. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో చూడగలిగితే నిర్గమకాండము 10వ అధ్యాయము 13వ వచనంలో రాయబడనమాట. పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాం. నిర్గమకాండము 10వ అధ్యాయం 13వ వచనంలో రాయబడినమాట. మోసే ఐగుప్తు దేశం మీద తన కర్రను చాపగా యెహోవా ఆ పగలంతయు ఆ రాత్రంతయు ఆ దేశం మీదకి, ఆ దేశం వచ్చి ఐగుప్తు దేశ ప్రాంతం తూర్పు గాలి చేత ఉదయం వరకు తూర్పు గాలికి మిడతలని వచ్చెను. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలనైనా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రి సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు సాటున మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని, నన్ను కొబ్బరిగా వాడుకుని నన్ను ఒడిగి నోరండి, నాతోనూ మీ అందరితో కూడా మాట్లాడమని సదబడిన లేఖల నుండి సత్యాన్ని మర్మాన్ని తెలియపరిచి మనం బలపరిచి మీరు పరచమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అయితే మనం చూడగలిగితే దేవుణ్ణి కర్ర, ఇందులో రెండవ కర్ర చూస్తే అద్భుతములు చేసే కర్ర. ఈ మాటను నిర్గమకాండంలో 10వ అధ్యాయము 13వ వచనము, మోసే ఐగుప్తు దేశం మీద తన కర్రను చాపగా యెహోవా ఆ పగలంతయు ఆ రాత్రంతయు ఆ దేశం మీద తూర్పు గాలిని విస్తరింపజేసి ఉదయం వరకు ఉదయమందు ఆ తూర్పు గాలికి మిడతలు వచ్చెను. చిన్న పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడగాక, ఆమేన్. అయితే ఇక్కడ రాయబడిన మాట మనం కొంచెం లోనకెళ్ళి కొంచెం చూడగలిగితే పరిశుద్ధాత్ముడు ఈ రాత్రి మనతో మాట్లాడబోతూ ఉన్నాడు. ఏంటయ్యా అద్భుతం చేసే కర్ర అని మనం చూడగలిగితే ఇక్కడ ఏముందంటే చూడండి, అక్కడంతా మోసే తన కర్రను ఆ ఐగుప్తు దేశం మీద చాపాడు. దేశం మీద పగలంతా రాత్రంతా తూర్పు గాలి విసిరేలా యెహోవా చేశాడు. పొద్దున్న ఆ తూర్పు గాలికి ఎగిరే మిడతలన్నీ కూడా వచ్చేసాయి. అయితే ఏంటి అద్భుతాలు అని మనం చూస్తే 10వ అధ్యాయంలో అక్కడ మనం చూస్తూ ఉంటే 10వ వచనం నుండి స్పష్టంగా కొన్ని మాటలు దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడతా ఉన్నాడు. చూడండి, 10వ అధ్యాయం 10వ వచనం చూస్తే, అందుకు అతడు, యెహోవా మీకు తోడై ఉన్నాడా, తోడై ఉండునా? నేను మిమ్మల్ని పిల్లను పోనిచ్చెదనా? ఇదిగో మీరు దురాలోచన గలవారు, పురుషులైనను మీరు మాత్రమే, పురుషులైన మీరు మాత్రమే వెళ్ళి యెహోవాను సేవించుడి, మీరు కోరినది అదే కదా అని వారితో అనగా ఫరో సముఖం నుండి వారు బయలి అంటే వారు వెళ్ళగొట్టరి. అప్పుడు యెహోవా మోషేతో మిడతలు వచ్చినట్లు ఐగుప్తు దేశం మీద నీ చేయి చాపుము, అవి ఐగుప్తు దేశం మీదకి వచ్చి ఈ దేశపు పైరన్నిటిని అనగా వారి గండ్లు పాడు చేయనని వాటి తినివేయనని చెప్పాను. చూడండి, దేవుడు అంటున్నాడు, మీరేం భయపడక్కర్లద్దయ్యా, మీరేం కంగారు పడక్కర్లా, నీ చేతులు ఉన్న కర్రను ఐగుప్తు దేశ చాపు. అప్పుడు ఏమవుతుంది తెలుసా? నేను మిడతలను రప్పిస్తాను, వారికున్న ఆ పంట పొలాలను కానీ సమస్తాన్ని కూడా అవి తినివేస్తాయి చెయ్యి అని మోసే తన చెయ్యి చాపినప్పుడు అక్కడ ఏమైంది తెలుసా? ఐగుప్తు దేశమంతటి కూడా ఏమయ్యింది అంటే మిడతలతో నింపబడింది. పగలంతయు రాత్రంతయు తూర్పు గాలి వచ్చినప్పుడు ఏం జరిగిందయ్యా అంటే అక్కడ భయంకరమైన మిడత వచ్చేసింది. వచ్చిన తర్వాత 4వ వచనం చూడండి, 14వ వచనము, ఆ మిడతలు ఐగుప్తు దేశం మీదకి వచ్చి ఐగుప్తు సమస్త అంటే ప్రాంతములోనూ నిలిచెను, అవి మిక్కిలి భారకరమైనవి. అంతకు మునుపు అట్టి మిడతలు ఎన్నడూనూ ఉండలేదు, తరువాత అట్టివి ఉండబోవు, అవి నేలంతను కప్పేస్తాయి. అసలు అటువంటి మిడతలంట ఎప్పుడు కూడా చూడలేదంట, ఎప్పుడు కూడా రాలేదంట. మరి ఇదేం జరిగింది? వచ్చిన వెంటనే మొత్తం దేశమంతటి కూడా కమ్మివేశాయి లేదా కప్పివేశాయి అని చెప్పబడుతుంది. కప్పివేస్తే ఏం కనిపిస్తాయి? మిడతలు వచ్చి మన పాత్రంలో మన యొక్క ప్రాంతం అంతటి కూడా కప్పివేసినప్పుడు మనకి నేల ఎక్కడుందో తెలియదు, అక్కడ గొయ్యి ఎక్కడుందో తెలియదు, ఏది ఎక్కడుందో మనకు తెలియదు. అంటే అంధకారమైన జీవితం అయిపోద్ది. అందుకే ఈ కర్ర ఏంటో తెలుసా? అద్భుతములు చేసే కర్ర. ఇక్కడ చూస్తే 15వ వచనంలో ఆ దేశమును చీకటి కమ్మెను, ఆ దేశపు కూరగాయలన్నింటినీ వడగండ్లు పాడు చేయనని వృక్షములన్నింటినీ అవి తినివేశాను. ఐగుప్తు దేశమంతటా చేసినట్టుగానే పొలంలోనూ కూరలేమి కానీ పచ్చనిదేదియు మిగిలి ఉండలేదు. చూడండి, అక్కడ అంటున్నాడు కదా, పచ్చదేది కూడా మిగిలి ఉండలేదంట. మొత్తం పసినంతా పళ్ళంతా అన్ని కూడా తినివేసినప్పుడు ఇంకేం మిగులుతాయండి? ఈరోజు మన బ్రతుకుల్లో మన జీవితాల్లో కూడా నీకు నా ఆశీర్వాదము సాతానుగాడు దొంగిలిస్తా ఉన్నాడేమో, సాతానుగాడు నిన్ను దొంగిలించి లోకానికి అప్పచెప్పేస్తున్నాడేమో.
ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. ఒక్కసారి దేవునితో సహవాసంలో ఉండి మళ్ళీ నువ్వు లోకంలో పరిగెడితే మళ్ళీ నిన్నెవరు కూడా రక్షించలేరు. కనుక ఈ రాత్రి ఈ మాటలు ఉంటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో మనం ఎప్పుడు కూడా లోకానికి ఉండకూడదు. అక్కడ తిని వేస్తున్నప్పుడు చూడండి, తిని అంటే మిగిలి ఉండలేదు కాబట్టి ఫరో మోసే అహరోను త్వరగా పిలిపించి, నేను మీ దేవుడైన యెహోవా ఎడల మీ ఎడలను పాపం చేసింది, మీరు దయచేసి ఈసారి మాత్రము నన్ను క్షమించమని అడుగుతున్నాడు. క్షమించి నా మీద నుండి ఈ చావును తొలగించి మీ దేవుని యెహోవాను వేడుకొనగా. అక్కడ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తున్నాడు అని చూస్తే అక్కడ చూడండి, అక్కడ ఒక్కడు కూడా మిగిలి ఉండలేదు. 19వ వచనం, అప్పుడు యెహోవా గాలిని త్రిప్పి మహాబలమైన పడమటి గాలి విసిరవేయగా అది మిడతలను కొంచిపోయి ఎర్ర సముద్రం పడవేసును. ఐగుప్తు దేశ ప్రాంతంలో ఒక్కటి మిగిలి ఉండలేదు. అయినను యెహోవా ఫరో హృదయమును కఠినపరచెను, అద్రశైలి మీద పోనేడు ఆయన. చూడండి, మళ్ళీ ఏమైపోయింది సార్? మళ్ళీ అతడు ఏం చేశాడు? హృదయం కఠినపరుచుకున్నాడు. ముందేమో వెళ్ళిపోనిస్తానని అన్నాడు, తర్వాత మళ్ళీ చూస్తే హృదయాన్ని కఠినపరుచుకున్నాడు. హృదయం కఠినపరుచుకుంటే మళ్ళా మోసే ఏం చేస్తాడో చూడండి, అక్కడ చేయి చాపి అక్కడ చేతికి తెలియనంత చీకటి కమ్మెను. మోసే ఐగుప్తు దేశం చేయి చాపినంత వరకు అక్కడ ఏమైంది తెలుసా? ఒకడికొకడు తడువులాడుకోలేక, ఒకడికొకడు భరించలేక చీకటి కమ్మగలిగింది. ఈరోజు దేవుని మాట వింటే నీ బ్రతుకుల్లో వెలుగు ప్రకాశిస్తుంది. దేవుని మాట లేకుండా ఉంటే నీ బ్రతుకుల్లో చీకటి ఉంటుంది. ఐగుప్తు దేశం మీద ఫరో హృదయము కఠినమవుతూ ఉంది. కఠినమవుతూ ఉంటే ఈ అద్భుతం చేసే కర్ర ఎలా ఉందో తెలుసా? మోసేకు తోడుగా ఉంది. ఈ రాత్రి అటువంటి అద్భుతం చేసే దేవుడు నీ మధ్యనుండగా నువ్వు లోకం వైపు, పాపం వైపు పరుగులు పెడతా ఉంటే అది నీకేమాత్రం కూడా శ్రేయస్కరం కాదు, అది శాపకరమైనదిగా, శాపమైనదిగా ఉంటుందని దేవుని సేవకుడిగా నిస్సందేహంగా మీతో నేను మాట్లాడుతూ ఉన్నాను. ఇక్కడ ఫరో ఎదుట ఏం చేస్తాడంటే హృదయం కఠినమైపోయింది. చూశాడు, ఒక్క పసిరు కూడా లేదు, ఆ దేశమంతా కూడా భయంకరమైన మిడతలు కమ్ముంటే హృదయాన్ని మేత్తన చేసుకుని హృదయానికి స్పందించి, అయ్యో ఈ పాపము మా వల్ల వచ్చింది, ఈ పాపం వల్ల మేమింత ఎందుకు మేము పాడైపోవాలి అని కావలసిన ఫరో తన హృదయాన్ని కఠినపరుచుకున్నాడు. ఈరోజు ఈ యొక్క వాక్యాన్ని ఉంటున్న బిడ్డలు కానీ, ఈ లైవ్లో చూస్తున్న బిడ్డలు కానీ, మనకు కూడా దేవుడు గద్దిస్తూ ఉంటే, దేవుడు హెచ్చరిస్తూ ఉంటే, నీ హృదయాన్ని కఠినపరుచుకుంటే ఫరో జీవితంలో నీ జీవితం మారకమునిపోయి నువ్వు దేవుని యొక్క చెంతకు వస్తే నీ జీవితాలు ఆశీర్వదించబడతాయి, దీవించబడతాయి.
ఒకవేళ నాకు అక్కర్లా, దేవుడు నాకు అక్కర్లా, నా బ్రతుకు నాదే, నా జీవితం నాదే అనుకుంటే గనక నిన్నెవడు కూడా బాగు చేయలేరు. ఎందుకు నేనే మాట ఇలా కరకండిగా చెప్తున్నాను తెలుసా? దేవుడు చేయి విడిస్తే నీ చెయ్యి ఎవడు పట్టుకోలేడు. దేవుడి చేతిలో నువ్వు ఉంటే నిన్నెవడు లాక్కోలేడు. ఇది ఖచ్చితంగా వాగ్దానంతో కూడిన మాట. మోసేకి ఎల్లో అద్భుతం చేసే కర్ర నీ చేతిలో ఉంది, అట్టుకుని పెళ్ళు అన్నాడు. అద్భుతం చేసే కర్ర ఎందుకన్నా తెలుసా? కర్రలో ఏమీ లేదు, కానీ దేవుని యొక్క శక్తి ద్వారా, దేవుని యొక్క ఆజ్ఞ ద్వారా, దేవుని యొక్క ప్రణాళిక ద్వారా నడిపించబడుతున్నారు కనుక అది ఏ రీతిగా మారింది అంటే అద్భుతం చేసే కర్రగా ఉంది. ఈ కర్రే ఎంత అద్భుతం చేస్తూ ఉంటే మరి దేవుడి చేతిలో ఒక మానవుడు ఉంటే ఆ వ్యక్తి ఇంకెంత అద్భుతంగా మారుతాడండి. ఇవాళ మనం ఏం చేస్తామో తెలుసా? అటువంటి మనకొద్దు, అశాశ్వతమైనవి కావాలి, కానీ శాశ్వతమైనది ఏ వ్యక్తి కూడా కోరుకోవడానికి ఇష్టపట్ల. అక్కడ అంత అద్భుతం చేసినా, అంత తెగులు వచ్చినా ఫరో హృదయం కఠినమవుతూనే ఉంది, కానీ ఏమాత్రం కూడా మార్పు లేక, ఏమాత్రము కూడా దేవుణ్ణి అనుసరించలేక లోకం వైపు పాపం వైపు పడిపోతున్నప్పుడు ఏ వ్యక్తి కూడా మనం కాపాడలేడని దేవుని సేవకుడిగా చెబుతూ ఉన్నాను. అయితే పరిశుద్ధ గ్రంథాల్లో మనం చూస్తూ ఉంటే ఈ కర్ర ఎంత అద్భుతంగా వాడబడింది. ఇదే కర్ర ఎక్కడ చేర్చబడిందో తెలుసా? ఇదే కర్ర ఎక్కడికి వెళ్ళబడిందో తెలుసా? దేవుని మందిరానికి వెళ్ళగలిగింది. ఇంకా నేను కర్రల గురించి 7 చెప్తానన్నాను, అందులో 2 మాత్రమే చెప్తూ ఉన్నాను. ఒకటేమో నడిపించే కర్ర గురించి చెప్పాను, రెండేమో అద్భుతం చేసే కర్ర అని చెప్పాను. మనం నేర్చుకుంటూ వెళ్తుంటే 7 కర్రల గురించి మీకు చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. 7 కర్రల గురించి మనం తెలుసుకుంటూ ఉంటే అది ఎంతో గొప్ప ఆశీర్వాదమని దేవుని సేవకుడిగా నేను భావిస్తా ఉన్నాను. ఒకవేళ ఈ రాత్రి ఈ మాటలు ఉంటే మన బతుకుల్లో, మన జీవితాల్లో మన దేవునికి చోటివ్వక లోకం వైపు పాపం వైపు పడి ఉంటే ఈ రాత్రైనా దేవుని చెంతకు మనం వస్తే దేవుడు ఖచ్చితంగా మనల్ని నిలబెడతాడండి. ఎందుకంటే అక్కడేమంటున్నాడు తెలుసా? కఠినపరచబడుతుంది. అయితే యెహోవా ఫరో హృదయం కఠినపరచగా అతను వారిని పోనీయకుండా లేకుండేనో అన్నాడు. ఏం చేస్తున్నాడండి? దేవుని ప్రజలతో పెట్టుకున్నాడండి, దేవుడితో పెట్టుకున్నాడు. దేవుని ప్రజలతో పెట్టుకోవడం అంటే దేవునితో పెట్టుకోవడమే. ఆ విషయం మీకు తెలుసా? అందుకే నేను గతంలో ఒక పోస్ట్ని స్టేటస్లో నేను షేర్ చేశాను. ఏంటంటే దేవుని యొక్క సువార్తను, అంటే దేవుని యొక్క సువార్తను ఆపడం అంటే సాక్షాత్తు దేవుడికి ఎదురెళ్ళటమే. అలా ఎదురెళ్ళిన వారి జీవితాలు ఆఖరిలో ముగింపులో కుక్క అంటే చింపిన ఇస్తరాకుల వల్ల అయిపోద్ది అన్నప్పుడు చాలామందికి బాధ కలిగింది. వాస్తవం చెప్తే ఎవరికైనా బాధ కలుగుతుంది. ఒకవేళ నేను బాగున్నానండి, చాలామంది నన్ను పొగిడేవాడిని ఇష్టపడతాను, నువ్వు మంచోడు కాదు అంటే ఇష్టపడతానా? ఇష్టపడం. ఎందుకంటే మనకెప్పుడు కూడా ఏం కావాలంటే, ఎప్పుడు కూడా మనకేం కావాలంటే ఎవరి కార్యం మనల్ని రచించే వారిగానే ఉండాలని మనం ఆశపడుతూ ఉంటాం. కనుక ఈ రాత్రి ఈ మాటలు ఉంటారు మన బతుకుల్లో, మన జీవితాల్లో మన దేవుణ్ణి సంతోషంగా అంగీకరించగలగాలి అంటే ఈ రాత్రైనా దేవుని మాటలు మనం వింటే అదెంతైనా గొప్ప ఆశీర్వాదమని, గొప్ప దీవెనని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీ అందరికీ నా మాటలు అందిస్తా ఉన్నాను. కనుక ఈ రాత్రి ఈ మాటలు ఉంటారు మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో మనం కనుగొచ్చి యేసు కొరకు సాక్షిగా ఉండులాగన మనం జీవిస్తే అది ఎంతైనా గొప్ప ఆశీర్వాదమని, గొప్ప దీవెనని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ నా మాటలు అందిస్తూ ఉన్నాను. కనుక రాత్రి ఈ మాటలున్న మన అందరం కూడా మన బ్రతుకులని, మన జీవితాలని సరి చేసుకుని ముందుకు నడిపించబడదాం. అటు కృపాటి ఘనత మన దేవుడు మనకు అనుగ్రహించిన గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి నైనా అల్పుడును అయోగ్యుడును నన్ను మీ సిలువు చాటున మరుగుపరిచారు. ఏడంతా అభిషేకించారు. నన్ను కబోరుగా వాడుకుని నా నోటికి నోరేండి నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు ఉన్న మేమందరము కూడా మా బ్రతుకులు, మా జీవితాలనైనా సరిచేసి నేను మహిమపరిచి నిన్ను కనపరిచే భాగ్యము కృపాన్ని గ్రహించమని కూడా నేను ప్రార్థిస్తున్నానయ్యా. మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతోమందినైనా విగ్రహాధికులు ఉన్నారు, మాంత్రికులు ఉన్నారు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిపోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు, రక్షణ బొమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. తను తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు లేవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకుల్ని, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డిని బట్టి ప్రార్థిస్తున్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదాలు విడిచిపెట్టి నీ పనిముట్టుని నీ పాత్రగా వాడుకోండి. చదువుకున్న అనేకున్నారు, వర్జిలోను విశ్వాసంలోను ఏదో దయచేయండి. ఉద్యోగ దయచేయండి. వివాహాన్ని సిద్ధపడకు భాగస్వాములు సిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక, ఏ గర్భమైతే మూయబడిపోయిందోనైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్త బిడ్డలేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రులు గొప్ప భాగ్యం దయచేయండి. గర్భం దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో వాళ్ళు అనేక ఉంటుండగా యేసు నామములో వనరులు సమకూర్చండి, వారి అక్కర్లు తీర్చండి. ఈ రాత్రి ఎంతోమంది బిడ్డలు ప్రభా బలహీనులుగా వ్యాధులుగా పడి ఉన్నారయ్యా, వారు కూడా మీరు బలపరచండి. ఎంతోమంది బిడ్డలు ప్రభా గృహాలు లేక స్థలం డబ్బులు లేని అనేకం ఉన్నారయ్యా. యెహోవా ఇల్లు కట్టించడలా దాన్ని కట్టువారు ప్రయాస నీ యొక్క వాక్యం సెలవిచ్చారు. ఆ గృహాలు మీరు కట్టమని, అధిపతికి మీరు నడిపించమని కూడా మేము ప్రార్థిస్తున్నాను. ఎంతోమంది బిడ్డలు ప్రభా ఈ సేవ విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అకం లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ ఇప్పుడు అనేకం ఉంటున్నారయ్యా. వారి అక్కర్లు కూడా మీరు తీర్చండి నైనా. ఎంతమంది బిడ్డలు ప్రభా విదేశాల్లో యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో, రోగాలతో మరణ పడకలు ఉన్నారు, వాడు స్వస్థత దయచేయండి. ఎంతమంది దేశం నుండి స్వదేశం వెళ్తున్నారు, వెళ్ళడానికి ప్రయత్నాలు ఉన్నారు, వారిని కూడా మీరు క్షేమం తోడుకెళ్ళమని కూడా నేను ప్రార్థిస్తున్నానయ్యా. ఈరోజు ఎవరైతే ప్రభా అలాంటి పుట్టినరోజు జరుపుకుంటున్నారో, అలాగే పెళ్ళి జరుపుకుంటున్నారో వారిని, వారి కుటుంబాలని గత సంవత్సరం అంటే ఈ సంవత్సరం అంటే గత సంవత్సరం అనేక దీవెనాశీర్వాదాలతో నింపడానికి కృప దయచేయండి. ఆప్తులు కోల్పోయి దుఃఖంలో వేదన కుటుంబాలకి ఓదార్పు ఆదరణ దయచేయండి. యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వృద్ధుని యొక్క వాక్యం సెలవిస్తున్నారు. యెరూషలేము క్యాంపు కొరకు మేము ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానం, ఐక్యతను కుమ్మరించండి. అలా మరి ముఖ్యంగా తండ్రి, ఇండియాలో ఉన్న ప్రతి రాష్ట్రాన్ని, ప్రతి గ్రామాన్ని కూడా మీరు దర్శించండి, ఆశీర్వదించండి, మీ కృప భద్రపరచమని. ఈ రాత్రి మాటలు వింటున్న బిడ్డలకి పంపిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా దీవించి ఆశీర్వదించమని తండ్రి, ఇండియాలో ఉన్న ప్రతి గ్రామాన్ని, ప్రతి రాష్ట్రాన్ని కూడా దర్శించండి. యెరూషలేముని కాంచివేయండి, కాపుదల నడిపించమని, శాంతిని, సమాధానం, ఐక్యతను కుమ్మరించమని కూడా మేము ప్రార్థిస్తున్నాను బాబు. అలాగే ఈ రాత్రి ఎంతమంది మాటలు వింటున్నారో, అనేక మంది షేర్ చేస్తున్నారో, పాలు భాగిస్తున్నారు, వారిని కూడా దీవించమని, నీ దీన సేవగా నిన్ను ఆశీర్వదించి నీ దీవిస్తుండగా నీ దీవెన ఆశీర్వాదాలు మీరు సియోనులో ఉండి దీవించమని, ఈ రాత్రి చిన్న పది బలించమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ సహవాసము ఈ రాత్రి ఈ మాటలు విన్న బిడ్డలకును, పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైండును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించి దీని ద్వారా దేవుని యొక్క రాజ్యాన్ని కడదాం. ఇట్లా దీని సేవకుడు పాస్టర్ కొల్లాబత్తుల Jeevaratnam. మరి ఈ యొక్క వాక్యము మీరు అందరూ కూడా మీ స్నేహితులకి, మీ కుటుంబం పంపించండి, అనేక మందికి షేర్ చేయండి. కడవరి దినాల్లో అద్భుతంగా దేవుని సేవలో ముందుకు నడిచేలాగిన ప్రార్థిద్దాం. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. యెరూషలేము మీకు అందరికీ శుభాలు తెలియపరుస్తూ నేను మాటలు ముగిస్తున్నాను. దేవుడు మాటలు దీవించును గాక. God bless you all.